రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు బరుసు. కళ్ళు ఒళ్ళు తేలిపోతుంటే రంగు బరుసే, కల్లి పోరగాళ్ళు కంటేస్తే రంగు బరుసే. ఏ హలో హలో సబ్ చలో చలో అబ్ గలే మిలో, ఇది రంగోలీ, నషా కహో యా నిషా కహో అరే మస్తు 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 ఉంటే రంగేలి. రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు బరుసే, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు బరుసే. రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు బరుసు. కళ్ళు ఒళ్ళు తేలిపోతుంటే రంగు బరుసే, కల్లి పోరగాళ్ళు కంటేస్తే రంగు బరుసే. ఏ హలో హలో సబ్ చలో చలో అబ్ గలే మిలో, ఇది రంగోలీ, నషా కహో యా నిషా కహో అరే మస్తు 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 ఉంటే రంగేలి. రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు బరుసే, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు బరుసే.
ఏ రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసే.
Happy Holi. One, two, three. Happy Holi. Happy Holi.
ప్రజలందరికీ హ్యాపీ హోలీ. దీని సందర్భంగా మనము హ్యాపీ హోలీ ఎందుకు జరుపు హోలీ ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఒక వెనకటి రోజులలో ఒక మహారాజు హిరణ్యకశిపుడు తనకి రాజ్యము రాజ్యపాలన వచ్చింది. ఆ పాలనలో తను ఏమన్నారంటే, ఈ దేశంలో ఎవరు భగవంతుణ్ణి కోరుకోవద్దు, అందరు నన్నే వేడుకుంటూ ఉండాలి, వేరే వాళ్ళని ఎవరిని వేడుకోవద్దు, వేరే దేవుళ్ళని ఎవరిని వేడుకోవద్దు అని చెప్పి హిరణ్యకశిపుడు చెప్తాడు. ఆ రాజ్యంలో అందరు వింటారు, కానీ తన కొడుకైన ప్రహ్లాదుడు మాత్రం అసలు నామజపం చే చేస్తూనే ఉంటాడు. ఎన్ని శిక్షలు చేసినా కానీ ప్రహ్లాదుడు ఆగకుండా నామజపన చే చేసేటప్పటికీ అప్పుడు హిరణ్యకశిపుడికి ఎటు వశపడక వాళ్ళ చెల్లెనైనా హోలీ హోలికాదేవి తనని వేడుకుంటాడు. తనకి చాలా శక్తులు వస్తాయన్న ఉంటాయన్నమాట హో హోలికాదేవికి. నీకు శక్తులు ఉన్నాయి కదా, నీ శక్తుల ద్వారా నా కొడుకును మార్చ మార్చమని కోరుకుంటాడు హిరణ్యకశిపుడు. అప్పుడు తను అన్నమాట కాదనక ఒప్పుకుంటుంది. ఒప్పుకొని హిరణ్యకశిపుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని దహనం అయిపోతుంది. అప్పుడు ఆయన పలికే మా నామజపనకి ఆయన పవరే పనిచేస్తుంది. కానీ ఆ హోలీ హోలికాదేవి మాత్రం దహనమైపోయి ఆ బాలుడు బయటకు వచ్చేస్తాడు. ఆ సందర్భంగా అందరూ హోలీ జరుపుకొని చిన్నపిల్లల పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా మారిపోయి ఆ బాలుతో సహా అందరూ కేరింతలు వేసుకుంటూ సంబరాలు జరుపుకుంటారు. ఇది హోలీ హోలీ ఎందుకు జరుపుకుంటారు అనే దానికి విశిష్టత.
Jagtial పట్టణ ప్రజలందరికీ ముందుగా హోలీ సం హోలీ పండగ శుభాకాంక్షలు. మేము ఈరోజు ఇక్కడ ఈ వివేకానంద స్టేడియంలో గత సంవత్సరం నుండి వాకింగ్ చేయడం జరుగుతుంది. ఈ వాకింగ్ యొక్క గ్రూప్ వాళ్ళందరం కలిసి హోలీ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ హోలీ అనేది మనము మన భారతదేశంలో కూడా అందరూ జరుపుకుంటారు. భారతదేశం కాకుండా ఇతర దేశాలలో కూడా హోలీ అనేది జరుపుకోవడం జరుగుతుంది. పురాణ గాథలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణుడు కూడా గోపికలతో అప్పుడు తను చిన్నగా ఉన్నప్పుడు చెలికత్తెలతో ఈ హోలీ పండుగ అనేది చాలా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది మనకు ఏ పండగ ఏ ప్రతి ఒక్క పండగ మనకు భారతదేశంలో జరుపుకున్నా కానీ సైంటిఫిక్గా కానీ శాస్త్రీయంగా కానీ ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా హోలీ అనేది మనకు వసంతకాలం తర్వాత ఇప్పుడు ఈ వాతావరణ మార్పులు జరగడం జరుగుతుంది. ఈ వాతావరణ మార్పు వల్ల వైరస్ కానీ జ్వరాలు కానీ ఫ్లూ అట్లాంటి జ్వరాలు రావడం జరుగుతుంది. కాబట్టి పురాణ కాలంలో ఇటువంటి పోవడానికి ఈ హోలీ యొక్క సందర్భాన్ని మనకు ఇప్పుడంటే కలర్స్ వాడుతున్నారు. అప్పుడు మనకు అన్ని మన కుంకుమ పువ్వు, బిల్వపత్రాలు, గోగు పువ్వు, ముఖ్యంగా గోగు పువ్వు అనేది మనకు విశిష్టంగా దొరుకుతుండే.
పూలతో.
దాన్ని రాత్రంతా నానబెట్టి దాన్ని కలర్ తయారు చేసి చల్లడం వల్ల, చల్లుకోవడం ద్వారా మనకు ఔషధ గుణాలుగా పనిచేసి ఇటువంటి మనకు ఈ రకరకాలైనటువంటి వ్యాధులు రాకుండా ఉండడం కూడా జరుగుతుంది. ఈ విధంగా మనకు ఈ దేశంలో కాకుండా భారతదేశంలో కాకుండా ప్రవాస భారతీయులు కూడా ప్రతి ఒక్కరూ ఈ హోలీ పండుగను ఆనందంగా జరుపుకొని వారు పిండి వంటలు మరియు స్వీట్లు తయారు చేసుకొని దీన్ని జరుపుకోవడం జరుగుతుంది.
ఈరోజు వాకర్స్ మహిళలందరూ కూడా మా హోలీ ముందస్తు హోలీ జరుపుకుంటున్న సందర్భంగా నన్ను ఆహ్వానించినందుకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా హోలీ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హోలీ శుభాకాంక్షలు. హోలీ అనేది ప్రతి ఒక్క పండుగకు ఒక్కొక్క శాస్త్రీయ నామం ఉంటుంది. అదేవిధంగా శాస్త్రీయ పద్ధతులు ముందు ముందు పురాణాల్లో జరుగుతున్నాయి. అలాంటివి ఇప్పుడు కూడా మనం పాటిస్తున్నాము. ముందు తరాల వారికి పాటించాలి అంటే తప్పకుండా దాని ప్రత్యేకత అనేది తెలియజేయాలి. ముందస్తు ముందు పురాణ గాథలు ఉన్నాయి. అదేవిధంగా మన పిల్లలకి తెలియాలి అంటే కంపల్సరీగా వాళ్ళ మనం వీటి శాస్త్రీయంగా వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు చెప్పడం జరిగింది. నిజంగా ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క కథ ఉంది. నిజంగా అదేవిధంగా ఈ పండుగకి కూడా కొన్ని కథలు ఉన్నాయి. అదేవిధంగా ఇందులో కామదహనం అనేది జరుగుతుంది. ఒక రోజు ముందు పండుగ పౌర్ణమి రోజు తెల్లవారి హోలీ జరుగుతుంది. అంటే కామదహనము అంటే మన కోరికలు ఏవైతే చెడు కోరికలు ఉంటాయో అవి దహనం చేసి ఆ రోజు నుంచి మనం శుద్ధిగా ఉండాలి అనే ఒక కో ఒక నానుడి ఉంది. అదేవిధంగా అంటే మన కోరికలు ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. అలాంటివి ఈ శాస్త్రంలో చెప్తున్నాయి. అదేవిధంగా ఈ కామదహనం అనేది ఈ రోజు చేసి రేపు హోలీ జరుపుకోవడం జరుగుతుంది. ఇలాంటి ఇవి శాస్త్రీయ పద్ధతులు అనేది ముందు తరాల వారికి తెలియాలి అంటే తప్పకుండా మనం పాటిస్తూ ముందు తరాల వారికి దీని ప్రత్యేకత అనేది తెలియజేయాలి. ఈరోజు క హోలీ అనేది కల రంగురంగుల కలర్స్తో ప్రతి ఒక్కరు అంటే స్నేహితులే కానివ్వండి, డబ్బు దీనితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి బీద పేద ధనికులు అనే భేద లేకుండా ప్రతి ఒక్కరు జరుపుకునే పండుగ. అందరూ స్నేహితుల్లా జరుపుకునే పండుగ. దీనికి ప్రతి ఒక్కరు చిన్న వాళ్ళు పెద్దలు అనే కాకుండా అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ, కలర్స్తో కూడుకున్నది. ఆ మనసుకు చూస్తే ఆహ్లాదంగా అనిపించే పండుగను ప్రతి ఒక్కరూ అంతే ఆహ్లాదంగా ఆహ్వా ఆహ్వానించి అదేవిధంగా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఆ హోలీ సందర్భంగా నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలా అలాగే జగిత్యాల పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు.